రైట్, గత కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో చాలా వైరల్ గా మారుతున్న అన్వేష్ నా అన్వేషణ అనే యూట్యూబ్ ఛానల్ ప్రస్తుత పరిస్థితి ఏంటి అని చూసుకున్నట్లయితే మాత్రం అన్వేష్ పైన చాలా వరకు కొన్ని కేసులు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మాత్రం సనాతన ధర్మాన్ని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు, అసలు సీతాదేవిపై ద్రౌపదిలపై నీకు మాట్లాడే అర్హత ఏముంది, మా హిందూ మనోభావ దెబ్బలు తిన్నాయని చెప్పేసి అయితే ఖమ్మానికి చెందిన ఒక యువకుడు అంటే ఒక రాజేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి కేసు నమోదు చేయడం అయితే జరిగింది. ఖమ్మం అర్బన్కి సంబంధించి అందులో పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం అయితే జరిగింది. ఒక సాధారణ యువకుడిగా అసలు నీకు హిందూ మతం గురించి మాట్లాడే అవసరం ఏముంది, అసలు నువ్వు అమ్మవార్ల గురించి మాట్లాడే పరిస్థితి నీకేంటి, అసలు అమ్మవార్ల పైన ఎందుకు ఇలాంటి నువ్వు అటు సలహాలు కావచ్చు సూచనలు కావచ్చు ఎందుకు మాట్లాడుతున్నావు, అసలు నువ్వు ఎందుకు ఇస్తున్నావు, ముఖ్యంగా అమ్మాయిలకు ఇలాంటి సలహాలు ఇవ్వడానికి నువ్వెవరు, అసలు శివాజీ మాట్లాడిన దానిపై ఒక కాంట్రవర్సీ ఉన్నా ఆయన అపాలజీస్ చెప్పి విమెన్ కమిషన్ ముందు ఆయన అపాలజీస్ చెప్పి వెళ్ళినా కూడా నువ్వెందుకు మళ్ళీ ఈ టాపిక్ వచ్చి ఎందుకు మాట్లాడాల్సిన అవసరం ఏముంది, అసలు అమ్మాయిలు బట్టల పైన నీకు అనాల్సిన రైట్ ఏముంది, ఒక భారతదేశ యువకుడిగా ఒక భారతదేశంలో పుట్టిన వ్యక్తిగా అసలు నువ్వు ఈ రోజు ఎందుకు ఇష్టానుసారంగా అమ్మాయిల పైన మాట్లాడుతున్నావు, అమ్మవార్ల పైన మాట్లాడుతున్నావు, నీకు ఎలాంటి అర్హత ఉంది అని చెప్పేసి అయితే చాలా వరకు కాంట్రవర్సీ అయితే జరుగుతుంది. ఈ కాంట్రవర్సీకి సంబంధించి ప్రస్తుతం తను థాయిలాండ్ లో అరెస్ట్ అవ్వడం అయితే జరిగింది. ఆయన తన యూట్యూబ్ ఛానల్ కి సంబంధించి కూడా చాలా వరకు తన ఫాలోవర్స్ అందరూ దాదాపు 10 లక్షలకు పైగా రిపోర్ట్ చేసి అన్ఫాలో చేయడం అయితే జరిగింది. అండ్ మోరెవర్ దీనికి సంబంధించి కూడా చాలా వరకు ఇటు ఎవరైతే హిందూ మతం గురించి మాట్లాడి సనాతన ధర్మం గురించి మాట్లాడి గరికపాటి గారి గురించి మాట్లాడి తన క్యారెక్టర్ ని లాస్ చేసుకున్నారు. I'm sorry to say that అమ్మవార్లపై ఏదైతే అత్యాచారం చేసి రేప్ అనే పదాలు వాడి ఇష్టానుసారంగా వ్యాఖ్యలు వాడిన నీకు అసలు పుట్టగతలు ఉండవు అని చెప్పేసి అయితే చాలా వరకు పబ్లిక్ రియాక్షన్ లో కూడా తేలింది అనే చెప్పాలి. ప్రస్తుతం ప్రతి రోజు అయితే సోషల్ మీడియాలో ఇది కాంట్రవర్సీ ఎక్కువగా మారుతుంది తప్ప దీని గురించి అస్సలు తగ్గడం లేదు. ఎందుకంటే తను మాట్లాడుతున్న ప్రతి ఒక్క మాట కూడా హిందువులను ఉద్దేశించే మాట్లాడుతున్నారు. సో దీనికి సంబంధించి ఖమ్మంకి చెందిన ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో రాజేంద్ర ప్రసాద్ అని, సో ఆయనకు సంబంధించి ఆయన కేసు నమోదైతే చేయడం జరిగింది. ప్రస్తుతం ఆయన కేసు నమోదు చేసుకున్నారు. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఎవరైతే అన్వేష్ ఉన్నారో అన్వేష్కు సంబంధించి థాయిలాండ్ పోలీసులు అరెస్ట్ చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం అయితే రిమాండ్ లో ఉన్నట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.